దుర్గా ఈ రెండు రెండు అక్షరాలను ఒక్కసారి పలికిన మాత్రమే పాపాలన్నీ కూడా పటాపంచలు చేసేటువంటి తల్లి దుర్గమ్మ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి ఆ ఆది పరాశక్తిని మనం పూజించుకుని శుభదినం ఈ శరన్నవరాత్రులండి. అందులోనూ ఈ శరన్నవరాత్రులలో అష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే దుర్గాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ రోజున మ ఎవరైతే ఆ అమ్మవారిని పూజించగలుగుతారో ఆ వారికి అభీష్ట సిద్ధిస్తుంది. అంటే ఏది కోరిక కోరినా ఏ కోరిక కోరినా ఆ కోరిక నెరవేరుతుంది. కానీ ఇప్పుడు చెప్పేటువంటి ఈ పూజ మీ ఇంటిలో ఉన్నటువంటి చెడు దృష్టి, నరదిష్టి, దిష్టి దోషాలు, దుష్ట శక్తులు ఇవన్నీ ఇంటిలో నుంచి బయటకు వెళ్ళి మీ ఇంటిలోనికి పాజిటివ్ ఎనర్జీస్ని కలగడానికి ఈ పూజ అయితే చేసుకుంటాం. ఇది చేయడం వల్ల ఏంటంటే మీ ఇంటికి ఎలాంటి చెడు జరగకోకుండా అంతా మంచి జరుగుతుంది. అలానే ఆ అమ్మను సంతృప్తిపరిచి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎలా పొందాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. ముందుగా ఆ రోజు ఉదయం లేకపోతే సాయంత్రం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటండి అంటే మీరు పూజ చేసేటువంటి సమయంలో అష్టమి గడియలు అయితే కంపల్సరీగా ఉండాలి. తలకు స్నానం చేసుకుని శుచి అయినటువంటి వస్త్రాలను ధరించి మీ ఇంటిలో దుర్గాదేవి యొక్క ఫోటో ముందు కానీ లేకపోతే విగ్రహం ముందు ఒక్క ఎరుపు రంగు వస్త్రాన్ని వేసుకొని అందులో పీచు తీయనటువంటి కొబ్బరికాయను ఒకటి పెట్టుకోవాలి. దానికి గంధం బొట్టును పెట్టి కుంకుమ కూడా పెట్టుకోవాలి. తర్వాత ఆ అమ్మవారి ముందు స్వచ్ఛమైనటువంటి నీటితో దీపాన్ని వెలిగించాలి. మీకు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎరుపు రంగు పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. అదేవిధంగా పూజ మొదలుపెట్టే ముందు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. అమ్మా, మా ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం బయటకు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మాకు కలగాలి అని చెప్పుకుని దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుకుంటూ అక్షింతలతో ఆ కొబ్బరికాయను పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నూట ఎనిమిది నామాలు పూర్తయిపోయిన తర్వాత ఆ అమ్మవారికి ఆ కొబ్బరికాయకి కూడా హారతిని ఇచ్చుకొని మీరు దీపం గగనం అయిన తరువాత అంటే మీ పూజ అనంతరము దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరికాయను ఆ ఎరుపు రంగు క్లాత్తో మూట కట్టి మీ ఇంటి ముఖద్వారము ముందు కట్టాలి. కొంచెం ధూపం అయితే చూపించుకోవాలి. అంటే మీరు ఇంటిలో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఎడమ చేతి వైపుగా ఉండే విధంగా ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రోజులకు ఇది పాడైపోతుంది కదా, అప్పుడు దాన్ని తీసేసి ఏదైనా సరే పారే నీటిలో కానీ లేకపోతే చెరువులో కానీ బావిలో కానీ వేసేసుకోవచ్చు. ఈ పూజ చేయడం వలన ఏంటంటే మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు తొలగిపోతుంది. అండ్ అదేవిధంగా బయట నుంచి కూడా ఏ చెడు శక్తి అనేది ఇంట్లోకి రాదు. అయితే ఇప్పుడు మనం లక్ష్మీదేవి ఇంటిలోనికి రావాలంటే ఏం చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. అయితే కుమార పూజ చేసుకోవాలండి. మహాష్టమి రోజున కుమారి పూజ చేసుకోవటం వలన ఏంటంటే చాలా మంచిది. అంటే మనకి ఇది ఎలా చేయాలనేటువంటిది ఆల్రెడీ వీడియోస్లో పోస్ట్ చేశాను, చూడండి. అసలు ఎవరికి చేయాలంటే యుక్త వయసుకు చేరుకుని ఏడు నుంచి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలను దేవతల రూపంగా భావిస్తారు. ఇలా వాళ్ళకు పూజ చేయకపోయినా పర్వాలేదు. ఈరోజు ఏడు నుంచి తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నటువంటి బాలికలకి ఇద్దరు లేక ఒక ముగ్గురిని మీ శక్తి కొలది ఇంటికి పిలిచి వారు ఏదైతే ఇష్టపడుతుంటారో, అంటే వాళ్ళు ఏమి ఇస్తే సంతోషపడతారో అలాంటివి వాళ్ళకి ఇవ్వాలి. అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలకు ఏదైనా సరే తీపి పదార్థం స్వీట్స్ లాంటివి ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళు పెట్టుకునేటువంటి అలంకార సామాన్లు, తలకు పెట్టుకోవడానికి క్లిప్స్ కానీ వాళ్ళకి ఇష్టమైనటువంటివి ఏవైనా సరే ఆ అమ్మవారికి ఇస్తున్నాము అనుకుని మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా వారిని తృప్తిపరిచి ఆనందంగా చ పంపించాల్సి ఉంటుంది. మీకు శక్తి ఉంటే భోజనం కూడా పెట్టి వాళ్ళని పూజించుకోవచ్చండి. ఇట్లా ఆ రోజున కుమారి పూజను గనక చేసినట్లయితే వారికి సకలైశ్వర్యాలు కూడా ఖచ్చితంగా కలుగుతాయి. మనకు ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.